జీవో నెంబర్ 46ను సవరించి జీవో నెంబర్ 46 CD1 CD2 విధంగా రిజల్ట్ ఇచ్చి కానిస్టేబుల్ నియామకాలు చేపట్టాలని దిల్ సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ ప్రధాన రహదారిపై అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున చేరుకున్నారు నిరుద్యోగులు. కాగా పెద్ద సంఖ్యలో ఒక్కసారిగా రోడ్డుపైకి నిరుద్యోగులు రావడంతో రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.